Ready. Hi friends, welcome to easy cinema. Gundu boss Gundu boss Gundu boss షూట్లు కంటిన్యూగా గుండు బాస్ షెడ్యూల్ చేసి గుండు బాస్ మైకంలో ఉన్నాం స్టిల్ ఇప్పటికీ కూడా. కానీ బండ్ల గెటప్లోకి వచ్చేసాం. కొంచెం మెల్లమెల్లగా బండ్లలోకి ఎంటర్ కావడానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు కొంచెం కూల్గానే సీన్లు చేస్తూ ఉంటాము. ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో సీన్స్ ఉంటాయి. సో వాటిలో మేజర్గా మా బంగారప్ప, అంతేనా, బంగారప్ప క్యారెక్టర్ సంబంధించిన సీన్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మా తేజ మా తేజ గుండు బాస్లో లాస్ట్లో వచ్చారు, కానీ ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ చేశారు. నేను అక్కడ చాలా ఇంప్రెస్ అయ్యాను నేను తేజ యాక్టింగ్ విషయంలో. సో దానికోసమే మరలా నేను బండ్లలో కోరి కోరి మరలా నేను ఫోన్ చేయించి మరీ తేజను రప్పించుకున్నాను. తేజ దీంట్లో ఒక ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ చేయబోతున్నారు. సో అది ఏంటి అనేది మీరు మనం ఫర్దర్ మనం డిస్కస్ చేద్దాం. <laughs> So Teja all the best, జాగ్రత్తగా చేయండి. చలో రైట్. ఇలాంటి ఆర్టిస్టులు ఖచ్చితంగా ఈసీకి కావాలి. ఎందుకంటే సింగిల్ టేక్ ఎక్కువ పెద్దగా డిస్కస్ చేయడం ఉండదు, ఏమి ఉండదు, టక్ టక్గా వెళ్ళిపోతూనే ఉంటాడు తేజ. Great artist. And మా ఆనంద్, ఆనంద్కి నేను చెప్పాను కదా స్టార్టింగ్ స్టేజ్లోనే మంచి క్యారెక్టర్ ఇస్తానని చెప్పాను. సో నాకు supportive character, almost lead character అది. మీరు ప్రీ క్లైమాక్స్ చూసే ఉంటారు మేకింగ్ వీడియోస్లో. ఆ క్యారెక్టర్ని చంపేసాం, దానికి ముందు సీన్లన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. అంటే ఎప్పుడైనా కూడా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఒక ప్లానింగ్ ఎలా ఉండాలి అంటే, ఫస్ట్ ఏవైతే మెయిన్ సీన్స్ ఉంటాయో ఫస్ట్లో లేపేయాలి, అప్పుడు క్వాలిటీ ఎక్కడ మిస్ అవ్వదు. సో ఈవెన్ ప్రీ క్లైమాక్స్ కూడా మేము ఆల్రెడీ షూట్ చేయడానికి కారణమే అది. ఎందుకంటే చివరిలో పోయేటప్పుడు క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ అలాగే ఎండింగ్లో చేసామనుకోండి, తొందరగా కంప్లీట్ చేద్దాం, గుమ్మడికాయ కొడదాం అనే ఫీల్ ఉంటుంది, కానీ అది క్వాలిటీగా చేద్దాం అనే ఫీల్ ఉండదు. ఎవరికైనా ఏ టెక్నీషియన్కైనా ఆ ఫీల్ ఉంటుంది. అందువల్లే ముందు చేసేయాలి క్లైమాక్స్లు, ప్రీ క్లైమాక్స్లు, ఇవన్నీ మేజర్ గుండెకాయ లాంటి సీన్లు ఏవైతే ఉన్నాయో సినిమాకి అవి ముందు చేసుకుంటే మిగతా అన్నీ చాలా ఈజీ అయిపోతాయి. ఏదైనా కొంచెం అటు ఇటు కొంచెం వచ్చినా కూడా పెద్ద ఇంపాక్ట్ ఉండదు. సో అందువల్ల ఇలా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేసేటప్పుడు మేజర్ సీన్లు అన్నీ చేసుకుంటూ పోతే చాలా బాగుంటుంది. ఆ పని ఆల్రెడీ మేము బండ్లలో చేసేసాము. మేజర్గా కావాల్సిన మర్డర్ సీక్వెన్స్లు, చాలా హారిబుల్గా అనిపించే మర్డర్ సీక్వెన్స్లు, ప్రీ క్లైమాక్స్లు ఇవన్నీ చేసేసాము. సో మేబీ నాకు తెలిసినంత వరకు ఇంకొకటి రెండు మర్డర్ సీక్వెన్స్లు ఉంటాయి, కానీ సో అవి అంత బీభత్సమైన మర్డర్ సీక్వెన్స్లు అయితే కావని నేను అనుకుంటున్నా. ఏమో చెప్పలేం, దిగితే కానీ లోతు తెలియదు. మా టీం ఎలా ఉంటుందంటే రాక్షసంగా ఉంటారు.
సో మరి ఆ మర్డర్ సీక్వెన్స్ డిజైన్ అయినప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఫర్దర్ ఫస్ట్ అయితే ఇప్పుడు ఏంటంటే మేము బండ్లాకి ఎంటర్ అయ్యేటప్పుడు కొంచెం ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో కొంచెం కూల్గా ఎంటర్ అవుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే గుండు బాసులో ప్రతి చోట అరే పంచు ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. దీంట్లో పంచులే ఉండవు. సో ఇది ఒక ఒక డిఫరెంట్ స్టో మేకింగ్ ఇది. మరి గుండు బాస్ని ఎంజాయ్ చేసినట్లే బండ్లా కూడా మేము ఎంజాయ్ చేస్తాం. దాంట్లో ఎలాగూ మా పిల్ల బ్యాచ్ వస్తుంది కాబట్టి పిల్ల బ్యాచ్ని ఈ ఫ్యామిలీ అట్మాస్ఫియర్లోకి తీసుకుంటున్నాం. సో అలాగే దీంట్లో ఇద్దరు లేడీ ఆర్టిస్టులు లీడ్ క్యారెక్టర్స్ ఉంటారు. ఒక అమ్మాయిని మీరు చూశారు, ఇంకో అమ్మాయి ఇప్పుడు ఫ్రెష్గా దీంట్లోకి ఎంటర్ అవుతుంది. సో దీంట్లోకి ఎంటర్ అవుతున్న ఎంటర్ అయిన ఆర్టిస్టులు టెక్నీషియన్లు అందరికీ కంగ్రాచులేషన్స్. బండ్లా కంప్లీట్ అయిపోయేంత వరకు నాన్ స్టాప్ షూటింగ్ జరుగుతుంది. సో దాని తర్వాత ఫోర్ ప్రాజెక్టులు అట్ ఏ టైం డబ్బింగ్ ఉంటుంది. Four projects at a time dubbing ఉంటుంది. ప్రిపేర్ అవ్వండి. సో దానికి ఆల్రెడీ నేను వర్క్ స్టార్ట్ చేశాను నేను పూర్తిగా. సో ఆ వర్క్స్ అన్నీ ఓ పక్క అయిపోతూ మరి మనం బండ్లా కూడా కంప్లీట్ చేసుకుంటే డైరెక్ట్గా పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళిపోవచ్చు. పోస్ట్ ప్రొడక్షన్లో నాలుగు ప్రాజెక్టులు మనము కంప్లీట్ చేసే ప్రాసెస్ అంతా ప్లానింగ్ అంతా జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి కొన్ని హార్డ్ డిస్క్లు తీసుకోవడం ఇవన్నీ కొంచెం ఉన్నాయి. అంతా నేను ప్లాన్ చేసుకుంటూ వెళ్తాను నేను. సో మిగతా విషయాలన్నీ నేను డిస్కస్ చేసుకుంటూ పోతే గంటల గంటలు వెళ్ళిపోతుంది ఇలా. సో మిగతా విషయాలు మా టీం డిస్కస్ చేస్తారు. Over to Anand.
Hi friends, good morning అందరికీ. ఈజీ సినిమా ఫ్యామిలీ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. చాలా రోజుల గ్యాప్ తర్వాత మరొకసారి మేము బండ్లా షూట్కి వస్తున్నాం. ఇన్ని రోజులు గుండు బాస్లో చాలా హ్యాపీగా కామెడీ సీన్స్ అన్ని చేసుకుంటూ ఎంజాయ్ చేసాం. కానీ ఇప్పుడు ఇది డిఫరెంట్ జానర్లో బండ్ల మూవీ షూట్ జరుగుతుంది. సో మేజర్ సీన్స్ అన్నీ, అంటే మర్డర్ సీన్స్ అన్నీ దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు టాకీ పార్ట్, అంటే ఫ్యామిలీ పరంగా ఉండేటువంటి టాకీ పార్ట్స్ అన్నీ ఉన్నాయి. సో అవి ఈ రోజు నుంచి కంటిన్యూగా చేసుకుంటాం. సో అందరికీ welcome మరొకసారి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. Thank you sir.
Good morning friends, E C family members అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే మనం ఇప్పటివరకు గుండు బాస్, నవ్వుల జల్లు, వినోదాల హరివిల్లు తడిసి ముద్దయి ఆరబెట్టుకోవడానికి మరలా బండ్ల సీరియస్ మూవీస్కి ఎంటర్ అవుతున్నాం. ఈరోజు మన ఆర్టిస్టులు అందరూ కూడా తొందరగా వచ్చి షూట్ తొందరగా మొదలుపెట్టి అవకాశం కల్పిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే లేట్ అయిపోతుంది, లేట్ అవుతుంటే మన సీన్లు జరగవు. తొందరగా కంప్లీట్ చేయాలి, బండ్లు కూడా తొందరగా కంప్లీట్ చేయాలంటే మన ఆర్టిస్ట్ అందరూ కూడా తొందరగా వచ్చి మనకి సార్కి మనందరికీ అంటే సార్ కంటే ఏముంది, మనలో మనమే సహకరించుకుంటున్నాం కాబట్టి తొందరగా సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఓకే సార్, thank you అండి.
పేరేం పేరు పేరు రవితేజనా? సో రవితేజ తను ఒక కొత్త ఆర్టిస్టు, ఈసీలోకి ఎంటర్ అయ్యారు ఈరోజు. తను కరీంనగర్ నుంచి వచ్చాడంట. నిజంగా నేను షాక్ అసలు, నేను ఎక్కడ ఎక్కడ లోకల్లోంచి వచ్చారేమో అనుకున్నా, కానీ కరీంనగర్ నుంచి అదే పనిగా సో బండ్లలో చేయడానికి రావడం అనేది great thing. Congrats Raviteja. Right, బాగా చేయాలి మరి. ఓకే, అండ్ దాని తర్వాత ఎవరున్నారబ్బా, సర్ప సర్ప డిస్కస్ చేస్తారు, మాట్లాడతారా Teja?
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మొన్నటి వీక్ వరకు గుండు బాస్ షూట్ కంప్లీట్ చేసుకుని గుమ్మడికాయ కొట్టేసాం. ఈ రోజు నుంచి బండ్ల ప్రాజెక్ట్కి మళ్ళీ రెడీ కాబోతున్నాం. అక్కడ గుండు బాస్ నుంచి బండ్లకి ట్రాన్స్ఫర్మేషన్ అవ్వటానికి టైం పట్టిద్ది అనుకుంటా ప్రతి ఒక్కరికి. అది మొత్తం కామెడీ నవ్వులతో ఉంటుంది, కానీ ఇది మొత్తం వచ్చేసరికి సీరియస్ యాక్షన్. ఇంకా ఈసీ ఫ్యామిలీ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తే తొందరగా స్టార్ట్ చేస్తాం. Thank you sir.
Right, మా తేజ మాట్లాడతారు.
Thank you sir. Thank you sir. Hi అండి, గుడ్ మార్నింగ్. మొన్న గుండు బాస్ సక్సెస్ఫుల్గా షూట్ కంప్లీట్ అయింది. మూవీలో నాకు ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ గారికి thank you so much sir. And అలాగే నన్ను నమ్మి నాకు ఇంకొక ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఈ సినిమా బండ్ల డెఫినెట్గా అంతకంటే ఇంకా బాగా ప్రూవ్ చేసుకుంటాను. Thank you so much sir, నాకు ఈ మళ్ళీ సెకండ్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఆ, అలాగే మీ అందరు సప్ మీ అందరు సపోర్ట్ ఉండాలని కోరుతున్నాను. Thank you so much.
Right, Ismail Ismail మాట్లాడతానంట. So కొంచెం గ్యాప్ తర్వాత, అంటే మేము ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చాము, ఇస్మాయిల్ టూ వీక్స్ గ్యాప్ ఇచ్చాడు అనుకుంటా. అలా మొన్న మెరుపుతీగలాగా అలా వచ్చి వెళ్ళిపోయాడు. సో ఎనీహౌ ఇస్మాయిల్ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. సో గుండు బాస్ అయితే ప్రాజెక్ట్ అయితే గుమ్మడికాయ కొట్టేసినాం మొన్న పోయిన వీక్. సో అది గుండు బాస్ సక్సెస్ఫుల్గా, చాలా సక్సెస్ఫుల్గా, గట్టిగానా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. సో ఇది బండ్ల కూడా అట్లానే మంచిగా హ్యాపీగా సక్సెస్ చేసుకుంటామని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే చాలా రోజులకి మళ్ళీ నా చేతికి కత్తి వస్తుంది. నా ఫేవరెట్ ప్లేయర్ అనమాట ఇది. గుండు బాస్ కన్నా ఇది నాకు ఎక్కువ లైక్ ఇది బండ్ల, ఈ వైలెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట దీనిలో. సో ఇది అయితే హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తాను నేనైతే. Okay friends, thank you.
So కత్తి కన్ఫామ్గా ఉంటుంది తన చేతిలో, ఎందుకంటే తను ఆ క్యారెక్టరేషన్ అలా ఉంటుంది కాబట్టి. సో ఎనీహౌ మా రమణ మర్చిపోయి కత్తులు తీసుకురాలేదు ఈరోజు, అన్నీ అక్కడే ఉన్నాయి ప్రాపర్టీస్. అయినా ఇప్పుడు ఈరోజు అవసరం ఉండకపోవచ్చు, ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కదా. So no problem. So thank you so much friends, మరలా మనము మేకింగ్ వీడియోస్లో కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Surya. And ఈసీలోకి మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే సింపుల్గా ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఈ సినిమా మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పేసి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఫార్మాలిటీస్ ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది గైడ్ చేయడం జరుగుతుంది. ఈ సినిమా ఫ్యామిలీలోకి వచ్చి మీరు కూడా కంటిన్యూగా ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్ళండి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.